శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 54వ భాగము. రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి నారచీరలను ధరించారు. అప్పుడు అక్కడే ఉన్న వశిష్ఠుడు కల్పించుకుని, కులపాంసని, ఓ దుశ్శీల, ఓ దుర్బుద్ధి, రాజుని వంచించావు. నీకొక హద్దు పద్దు లేకుండా పోయింది. సీతాదేవి అడవులకు వెళ్ళవలసిన అవసరం లేదు, వెళ్ళదు. రామునికి బదులుగా సింహాసనం అధిష్ఠిస్తుంది. గృహస్థులకెవరికైనా భార్యయే ఆత్మ. ఈ రాముని ఆత్మ అయోధ్య సామ్రాజ్యాన్ని పరిపాలిస్తుంది. అలా కాక సీతాదేవి రామునితో అడవులకు వెళ్ళిపోతే మేము వెళ్ళిపోతాం. ఈ పట్టణమంతా వెళ్ళిపోతుంది. దండనాయకులు, దాసదాసీజనం అందరూ వెళ్ళిపోతారు. మరొక్క మాట, భరతుడు శత్రుఘ్నుడు కూడా నారచీరలు ధరించి అడవిలో అన్నను వెతుక్కుంటూ వెళ్ళిపోతారు. నువ్వు ఏకాకిగా ఒక్కదానివి ఈ శూన్య సామ్రాజ్యాన్ని ఏలుకుందువుగాని. రాముడు ఏలనిది రాజ్యం కాదు, అది అడవి. రాముడు ఉన్నది అడవి కాదు, అదే రాజ్యం. ఆ భరతుడు నీకు ఈ రాజుకే పుట్టి ఉంటే తండ్రి ఇవ్వని సామ్రాజ్యాన్ని అతడు స్వీకరించడు, ఏలుకోడు, అర్హుణ్ణి అనడు. నువ్వు ఈ నేల మీద నుంచి ఆకాశానికి ఎగిరినా సరే పితృవంశ చరిత్రను తెలిసిన ఆ భరతుడు మరోలా చెయ్యడు. పుత్రస్నేహంతో భరతుడికి అప్రియం చేస్తున్నావు. రాముణ్ణి అనుసరించి వెళ్ళని మనిషే ఉండడు ఈ లోకంలో. ఈరోజే చూస్తావు. పశుపక్షాదులే కాదు, చెట్లు చేమలు కూడా రామునితో పాటు కదిలి వెళ్ళిపోతాయి. అంచేత ఓ దేవి, నా మాట విను. ఉత్తమాభరణాలు ఇచ్చి కోడలిని గౌరవించు. నీ కోరికల్లో ఇది లేదు కదా, వారించు. నారచీరలు తీసేసుకో, వాటికి ఈ తల్లి అర్హురాలు కాదు. వశిష్ఠుడు ఎంతగా చెప్పినా వినిపించుకోలేదు. దశరథుడు నాకు చావైనా రాలేదే అంటూ ఒక్కసారి రామా అని మూర్ఛపోయాడు. కొంతసేపటికి సుమంత్రుణ్ణి పిలిచాడు.
సీతాదేవికి 14 ఏళ్లకు సరిపడా వస్త్రాలు, ఆభరణాలు తెమ్మన్నాడు. అడవులకు ప్రయాణానికి సిద్ధమైన సీతను చూసి కౌసల్య ఎన్నో మంచి మాటలు చెబుతుంది. భార్యలు తమ భర్తలను సుఖాలలో అనుసరిస్తారు, దుఃఖాలలో వదిలేస్తారు అనే లోకప్రవాదాన్ని నువ్వు అసత్యం చేస్తున్నావు. కానీ కొందరు స్త్రీలు స్వభావం ఎలా ఉంటుందంటే సుఖాలు ఎన్నైనా హాయిగా అనుభవిస్తారు. చిన్న ఆపద వచ్చిందంటే చాలు భర్తను తిట్టిపోస్తారు, వదిలేస్తారు కూడా. అసత్యలీలలు, వికృత స్వభావాలు, ఆంతర్యం అంతుపట్టదు. పాప సంకల్పులు క్షణంలో విరాగిణులు అయిపోతారు. కులం కానీ, విద్య కానీ, ఇచ్చింది కానీ, చేసింది కానీ ఏదీ జ్ఞాపకం ఉండదు. నిమిషంలో అన్నీ మర్చిపోతారు. అనిత్య హృదయులు. కానీ నువ్వు మాత్రం పతివ్రతవు. పతివ్రతలకు భర్త ఒక్కడే దైవము. అడవులు పాలయ్యాడు కదా అని నా పుత్రుణ్ణి ఎప్పుడూ అవమానించకే. నిర్ధనుడో సధనుడో నీకు రాముడే దేవుడు. స్త్రీణాం పవిత్రం పరమం పతిరేకో విశిష్యతే. అప్పుడు సీత కూడా ఉత్తమ పతివ్రత వలె సమాధానంగా, నా తంత్రీ వాద్యతే వీణా న చక్రో వర్తతే రథః నా పతి సుఖమేధేత యస్యాదపి సతాత్మజ మితం దదాతి హి పితా మితం మాతా మితం సుతః అమితస్య హి దాతారం భర్తారం కా న పూజయేత్. సాహమేవం గతా శ్రేష్ఠ శ్రుతధర్మపరావరా ఆర్యేకివ మన్యేహం స్త్రీణాం భర్తా హి దైవతం. భర్త పట్ల ఎలా ఉండాలో నాకు తెలుసు. వెన్నెల చంద్రుణ్ణి ఎలా విడిచిపెట్టదో నేను ధర్మాన్ని అలా అనుసరిస్తాను. తీగలు లేనిదే వీణ మ్రోగదు, చక్రాలు లేనిదే రథం నడవదు. పుత్రులు ఎంతమంది ఉన్నా భర్త లేకపోతే స్త్రీకి సుఖం లేదు, గౌరవం లేదు. కన్న తల్లిదండ్రులు ఏది ఇచ్చినా మితంగా ఇస్తారు. పుత్రులు అంతే. భర్త ఒక్కడే అమితంగా ఇస్తాడు. అటువంటి భర్తను పూజించని భార్య అంటూ అసలు ఉంటుందా? ఇన్ని తెలిసి నేను నా భర్తను, నా దైవాన్ని అవమానిస్తానా? నాకు రాముడే దేవుడు. సీతాదేవి మాటలు విని కౌసల్యాదేవి కళ్ళ వెంట కన్నీళ్లు ప్రవహించాయి. అది దుఃఖమో ఆనందమో తెలియని స్థితి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.